నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రమైన స్థానిక అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద యువగళం సారథి నవశకానికి వారధి, రాష్ట్ర భవిష్యత్తుకు ఆశాజ్యోతి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు మొదట ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నారా లోకేష్ దంపతులకు నామగోత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలుగుదేశం మండల నాయకులు తదనంతరం భారీ కేక్ ను ఏర్పాటు చేసి సంబరాలు జరుపుకున్నారు.
మరియు అమరపు నాయుడు కండ్రిక గ్రామం నందు లగడపాటి రాజగోపాల్ ఏర్పాటు చేసినటువంటి ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో తెలుగుదేశం పార్లమెంటు అధికార ప్రతినిధి డాక్టర్ షేక్ సిరాజ్ నేతృత్వంలో వృద్ధులకు బ్రెడ్లు, పౌండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ సిరాజ్ మాట్లాడుతూ మా యువగళం సారథి తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు జన్మదిన వేడుకలు వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని వారు తెలిపారు. యువగళం పేరుతో రాష్ట్ర ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా యువ నాయకుడు లోకేష్ బాబుని మరో 3 నెలల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాష్ట్రంలో రాక్షసుడి పాలన అంతం చేసే విధంగా ప్రతి tdp కార్యకర్త పనిచేయాలని డాక్టర్ స్వరాజ్ తెలిపారు. తెలుగుదేశం మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి బాణ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మన రాష్ట్రానికి మరో 3 నెలల్లో మంచి రోజులు రానున్నాయని, నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి నారా లోకేష్ బాబుని మంత్రిగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకునే విధంగా చెమటోర్చి పనిచేయాలని వాన శ్రీనివాసులు రెడ్డి తెలిపారు.
మరి సంగం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఆంజనేయ స్వామి గుడి దగ్గర జరగడానికి పిలుపునివ్వగానే అందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యువగళం పాదయాత్రతో నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలోని సమస్యలన్నిటినీ 3000 పైచిలుకు కిలోమీటర్లు ఆయన పాదయాత్రలో నడిచి తిరిగి మరి చూడడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే మరి చిత్తూరు కలెక్టర్ని కూడా మనం సస్పెండ్ చేయడం జరిగింది దొంగ ఓట్లు చేర్చిన దానివల్ల. మరి దొంగ ఓట్లకు మన తెలుగుదేశం నాయకులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీ మీ గ్రామాల్లో ఉండేటటువంటి ఓటర్ లిస్ట్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరి ఓట్లు ఉన్నాయి, ఎవరి ఓట్లు లేవో కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే రాబోయే మనం రాక్షసుడితో మనం ఫైట్ చేస్తున్నాం కాబట్టి ఓటర్ లిస్ట్ని కూడా మన నాయకులందరూ కూడా పరిశీలన చేసుకొని రాబోయే 2024లో ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు అఖండ విజయంతో ముందుకు మరి గెలిచే విధంగా, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే విధంగా మనందరం ఇక్కడి నుంచి 100 రోజుల కార్యాచరణతో ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి నారా లోకేష్ బాబు జన్మదినానికి ఇచ్చేసినటువంటి సంఘ మండల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం పార్టీ.
మా ప్రియతమ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి మా అందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా వారికి మా వైద్య విభాగం తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ల్యాంకో ఫౌండేషన్ సంగం మండలంలోని కండ్రికలోని ల్యాంకో ఫౌండేషన్లో వృద్ధాశ్రమంలో ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు ల్యాంకో ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేస్తున్నారు. వారి యొక్క సేవల్ని మేము కూడా తోడ్పాటును అందిస్తామని ఈ ఆరోగ్య విభాగం తరఫున తెలియజేసుకుంటూ ఈరోజు నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఆయన ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించే ఒక గొప్ప యువ నాయకుడుగా మా అందరికీ తోడుగా ఉండాలని మా యువకులందరికీ ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా, ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టినా మా యువనేత నారా లోకేష్ గారు యువగళాన్ని 3400 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు యువగళాన్ని పూర్తి చేసిన మా యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా ఈరోజు మా నెల్లూరు జిల్లా జాతీయ ప్రధాన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మా నేత బీదా రవిచంద్ర గారి యాదవ్ వారి నేతృత్వంలో ఈ ఆరోగ్య విభాగం మరింత ఎక్కువగా పనిచేస్తుందని, రాబోయే ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ ఆరోగ్య విభాగం తరపున అనేక ఉచిత కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అనేక సేవా కార్యక్రమాలు చేసి మా తెలుగుదేశం పార్టీని మళ్ళీ ప్రభుత్వం వచ్చే విధంగా మేము చేస్తామని ఈ లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.